హలో అయ్యా, ప్రైజ్ లార్డ్ అండి.
Praise lord.
అయ్యా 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 నా పేరు జాన్ పాల్ అండి. హలో అయ్యా అయ్యా మాది గుంటూరు అండి.
మా ఎక్కడ పాస్టర్ గారు? గుంటూరా?
ఆ, ఆ.
పాస్టర్ గారు నిన్న వచ్చారు కదా మీరు?
ఏమండి?
నిన్న బ్యాప్టిస్ట్ చర్చ్కి వచ్చారు కదా మీరేనా?
లేదండి, వేరే వాళ్ళు మీ నెంబర్ ఇస్తే నేను అది చేద్దామని మాట్లాడదామని, ఆ, కొన్ని సమ్ కొన్ని సమస్యల మీద, ఆ, అందుకని నేను Sir sir sir.
చెప్పండి బ్రదర్, చెప్పండి చెప్పండి.
మరి మామూలుగా మీ చర్చ్ ఎక్కడండి?
మాది కర్ణాటక,
కర్ణాటక. మా కర్ణాటక ఎక్కడ సార్?
బళ్ళారి.
బళ్ళారినా? Okay okay okay. అంతకుముందు వచ్చేవాళ్ళండి బళ్ళారి తెలుసు కొంచెం, కన్నడ స్వల్ప స్వల్ప పడుతుంది, కొంచెం కొంచెం వస్తుంది. బళ్ళారినా సార్ ఉండి ఉండేది? అది ఏం లేదు సార్, చిన్న సార్ సార్
అవునండి. మీకు ఎవరు నా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు
వేరే విశ్వాస్ ఇచ్చారండి,
అండి?
వేరే విశ్వాస్ ఇచ్చారు గుంటూరులోనే.
ఎవరు వాళ్ళు?
అతని పేరు పీటర్ పాల్ అండి, నర్సరావుపేట.
Peter Paul.
అతను గుంటూరు నర్సరావుపేట అయింది.
ఓకే,
ఆ, మాది గుంటూరు సత్తెనపల్లి అండి.
చెప్పండి చెప్పండి.
ఆ, ఒక అతనికి షుగర్ వచ్చింది సార్. ఆ, అది కొంచెం ఇబ్బంది ఉంది. డాక్టర్లు ఏంటంటే ఇక బతకరన్నారు. షుగర్ బాగా ఉంది, కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యేటట్టు ఉన్నాయి, ఇక బతకరు అని చెప్పి డిశ్చార్జ్ చేయండి అని చెప్పి నేను అన్నారు. ఇక నాకేంటంటే వేరే ఒక అతను నెంబర్ ఇవ్వటం వల్ల సరే ఏదైనా ట్రై చేద్దాం, ఒకవేళ ప్రాబ్లంతో ఏమైనా అయితే స్వచ్ఛత వరాలు ఉన్నాయని చెప్పి మీరు కూడా అనడం జరిగింది. దాని మీద కొంచెం నమ్మకంతో ఫోన్ చేశాం అయ్యగారు. అది సార్, అంటే ఇక రెండు మూడు
సత్తెనపల్లి
ఏమండి
సత్తెనపల్లిలో మా ఫ్రెండ్ వచ్చాడు, తీసుకెళ్ళండి పాస్టర్ కోటేశ్వరరావు గారికి.
నెంబర్ చెప్తారా సార్?
ఆయన నెంబర్ నాకు లేదు లేదు సత్తెనపల్లి ఏజీ చర్చ్
ఆ, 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 ఆ. ఆ,
అక్కడ తీసుకెళ్ళండి పాస్టర్ గారు, బ్రదర్ ఆయన చేస్తారు.
ఆయన ఆయన అవుద్దండి, పని అవుద్దా?
మీకు స్వస్థత కావాలి కదా, దేవుడు దేవుడు కార్యం చేస్తాడు.
అవునండి అవునండి.
సరే
అదే అయ్యగారు ఎ- ఎక్కడ సత్తుపల్లి ఎక్కడండి అయింది?
ఇంకా ఫోన్ పెట్టేస్తే.
ఒకసారి చేయి చేయి.
Sir
Hello sir, అయ్యగారు.
చెప్పండి.
అయ్యా అయ్యా ఇప్పుడు ఫోన్ ఏం పేరండి అయింది?
కోటేశ్వరరావు. కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు. ఓకే అయ్యా. అయ్యా ఇప్పుడు స్వచ్ఛత వరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు స్వచ్ఛత వరాలు ఉన్న కూడా ఒక వచనం ఉంది కదండి, వారు పాపులు ఎత్తి పట్టుకుంటారు, హానికరం ఏది తాగినాను ఏబీ కదా వాళ్ళకి, కొత్త భాషలు మాట్లాడతారని చెప్పి ఇవి కూడా ఉన్నాయి కదా అయ్యగారు.
ఇప్పుడు మీకు ఏం కావాలి చెప్పండి, నాకు అర్థం కాలేదు. మీ సమస్య ఏంటి?
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు షుగరు ఉందండి, దానికి ఏంటంటే మాకు నిరూపణ ఏంటంటే ఆ పాస్టర్ గారు కానీ మీరు కానీ విషం దాగి నిలబడి కొత్త భాషలు మాట్లాడి అలా చేస్తే కొంచెం నమ్మకం ఉంటుంది సార్ అని మా ఆలోచన అండి.
మీ అది మీరే తాగొచ్చు కదా, నేను తాగాలి
పాముల నేను పాస్టర్ గారిని కాదు కదండి, నేనేం వైద్యం చేయలేను కదా ప్రార్థనతో,
ఏమి
నేను ప్రార్థనతో వైద్యం చేయలేను కదా సార్ నేను.
ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి నాకు చెప్పు. నీ కథ
అయ్యా ఏం లేదయ్యా, షుగర్ తగ్గాలండి.
పిచ్చి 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 పిచ్చిగా వాదనలు నా దగ్గర వద్దు. నీకు ఇష్టం ఉంటే చేయించుకో, లేకుంటే మూసుకొని పెట్ట.
కాదండి, పిచ్చి పిచ్చి వాదన కాదండి, యేసు వారు చెప్పిందే కదండి.
ఏయ్ ఫోన్ పెట్ట, పిచ్చి నా కూడా పెట్ట.
అరే లంచాడు అరే ఆగురా, అరే కొంచెం కూడా కాగు
దింపు.
చేయవాడికి. హలో,
చెప్పండి, మీకు అసలు ఏం కావాలి నాకు అర్థం కాలేదు.
ఏమండి మీరు బూతు ఎందుకు మాట్లాడతారండి, నాకు అర్థం కాదు.
అసలు మీకు మీకు అర్థం మీరు మీరు నాకు కాల్ చేసి నన్ను అడుగుతున్నారు మీరు.
పద్ధతేనా? పాస్టరేనా మీరు?
నా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
అవునండి, మీరు యూట్యూబ్ లో పెట్టారు, మేము మీరు మీరు వాక్యం చెప్తున్నారు, యూట్యూబ్ లో నెంబర్ ఇచ్చారు, మేము మాట్లాడుతున్నాం.
బూతులు అంట బూతులు. అసలు మీకు అసలు
ఇప్పుడు మేము అడిగాము, పాములు ఎత్తి పట్టుకోవటం కానీ విషం తాగటం కానీ ఇది కరెక్టేనా, జరుగుద్దా అని అడుగుతున్నాం.
మీలాంటి మీలాంటి వాళ్ళు
అది జరగదండి, తప్పని చెప్తే చెప్పండి.
అసలు
ఇప్పుడు మేము మేము ప్రార్థన చేసి మనుషులు బతికిస్తాం అన్నప్పుడు ఇలాంటివి కూడా చేయాలి కదా, విషం తాగాలి కదా అంటున్నాను. మేము మా డౌట్ క్లియర్ చేస్తే చాలు కదండి, ఎందుకు బూతులు తిడతారు చెప్పండి.
మీకెంత నేను విషయం తాగాలి? బైబిల్ ఏమంటుంది? నీ దేవుడు యెహోవాను శోధించొద్దు అని ఉంది.
ఏమంటుంది?
నీకు ఇష్టం నువ్వు ఇలా ఫోన్లో మాట్లాడడం కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నా ముందుకు రా, బళ్ళారి రా, కూర్చొని మాట్లాడదాం.
సరే, ఎక్కడ రమ్మంటారు చెప్పండి, ఎక్కడికి రమ్మంటారు చెప్పండి.
నువ్వు బళ్ళారి నువ్వు బళ్ళారికి రా, కూర్చొని మాట్లాడదాం. ఇట్లా ఫోన్లో మాట్లాడడం, మందు తాగు, వాడు తాగు.
ఓ పని చేద్దాం సార్, నేను నేను ఇక్కడ నుంచి ఆడికి రావాలంటే కొంచెం నాకు లేట్ అయింది, కానీ యూట్యూబ్ లింక్ ఇస్తాను, మీరు వస్తారా, మాట్లాడదామా బైబుల్ మీద?
అసలు నాకు నాకెందుకు నీతో వాదన?
వాదన చేయాలండి, నిజంగా సత్యం ఉంటే బైబిల్లో వాదన చేసి నిలబడాలి కదా, వాదనకి నిలబడదా బైబిల్?
అసలు నీ నీతో నాకేమి?
సార్ ఎందుకు సార్ మీరు కొట్లాడతారు ఇట్లా?
నీకు నీకు కావాల,
యేసు నిజ దేవుడు అని తెలుసు కదా మీకు.
యేసు నిజదేవుడు అని తెలుసు కదండి, ఆయన నిరూపించండి
నీకు స్వస్థత కావాలా?
తిట్టకండి మీరు పాస్టర్ అని తిట్టకండి మీరు.
వాదన చేసి.
ఇట్లా బలారి ఈయన పెద్ద పాస్టర్, ఈయన పేరు మోసిన పాస్టర్. ఈయన ఎందుకు ఈయన తిట్టున్నారు?
ఏమి?
ఈయన చాలా స్వస్థత చేసినాడు.
హలో
నేను నేను పాస్టర్నండి,
షుగర్ ఈయన షుగర్ లో ఈయన షుగర్ స్వస్థత చేయనిక తోపిన నర్సాపూర్ నేను చూసా.
నేను పెద్ద పాస్టర్ని సార్.
హలో,
తిట్టకండి ఈయనని సార్, మీరు మంచిగా తిట్టుకోకండి మీరు.
నేనేమంటానంటే మీరు బూతులు తిట్టకూడదు అసలు. ఒక్క నిమిషం ఆగండి.
ఏంటి?
ఏం లేదు సార్, నేనేమడుగుతున్నానంటే ఈ స్వస్థత వరాలు ఉన్నప్పుడు ఈ పాములు ఎత్తి పట్టుకోవాలి, విషం తాగాలి, కొత్త భాషలు మాట్లాడాలి, ఇవి కూడా చేయాలి కదా. ఇవి చేయాలా వద్దా?
నీకోసం నీకోసం నేను పట్టుకోవాలయ్యా, అసలు నాకు నీకు సంబంధం ఏంటి?
స్వస్థత వరాలు ఉన్నాయా ఉండవా లేవా? పోనీ అదనే చెప్పండి.
సరే సరే మీరు చెప్తే పట్టుకుంటారా ఏంది? ఎవరు పడతారు ఏంది?
యేసు చెప్పింది మీకోసమే కదండి, పాస్టర్ల కోసమే చెప్పాడు ఆయన.
అసలు మీరు సేవకుడు అంటున్నారు, బూటకాలు చేస్తున్నారు, మీరు అసలు బైబిల్
ఆ, ఆ.
ఏం లేదు సార్.
నమ్మితే మాట్లాడే.
సార్ సార్ మాకు ఏం జరుగుతుంది సార్, మీలాంటి వాళ్ళ కోసం బతుకు సార్.
మా మాకేం లేదు సార్, మేము మేము పాస్టర్లు నిజమైన వాక్యాన్ని ప్రకటించాలని మా ఆలోచన అండి.
హలో, ఏ పాస్టర్ నువ్వు? నువ్వు ఎక్కడ పాస్టర్వి?
నేను పాస్టర్నండి.
ఎక్కడ ఏ ఊరు పాస్టర్ నువ్వు?
నా నా సత్తిపల్లిలో చర్చ్ ఉంది, మీరు రండి కావాలంటే, నాలుగు వందల ఇరవై మంది ఉంటారు.
అసలు నువ్వు సత్యంలో పాస్టర్ అంటావు, పాస్టర్ ఇట్లా మాట్లాడతావా?
సార్ మీరు పాస్టర్ కదా సార్, బైబిల్ ప్రజలు
ఆ పోనీ ఓ పని చేద్దాం సార్. గురువుగారు, అయ్యగారు,
హలో, అవతల అవతల ఇంకొకరు మాట్లాడుతున్నారు.
ఆయన వేర్లేడు, మా మా మేనేజర్ మా చర్చ చూసుకుంటాడు ఆయన. ఆడ లూకా సువార్త ఏడో అధ్యాయము ఇరవై నుంచి ముప్పై ఐదులో ఉంటది. యేసు ఏం చెప్తాడంటే, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవారు లేరు అని అంటాడు. తర్వాత ఆ యోహాను బాప్టిజం ఇచ్చి యోహాను రొట్టె తినకయు త్రాగకయు వచ్చిన కనుక వీడు దెయ్యం పట్టిన వాడు, తర్వాత వీడు పిచాజీ అంటున్నారు. మనుష్య కుమారుడు యేసు తాగుతూను వచ్చిన గనుక తినుతూను వచ్చిన గనుక వీడు మద్యపాని అనియు, ఏంటి వీడు పాపులకు స్నేహితుడనియు అంటున్నారు అని అంటాడు అనమాట. వీడు మద్యపాని తాగుబోతు అంటున్నాడు, పాపులకు ఫ్రెండ్ అని కూడా అంటున్నాడు అని చెప్పి అంటారండి. ఇప్పుడు యేసు చెప్పింది ఈ విషయం మీద మీరు మీ అభిప్రాయం ఏంది?
ఏసు చెప్పారు కాబట్టి ఏసు అడగండి.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం
అయ్యో మీరు యేసు నేను నేను తాగుబోతున్నా
మీరు
ఒక్క నిమిషం సార్, మీరు చెప్పండి సార్,
అంటున్నాడండి.
మీ మిమ్మల్ని మిమ్మల్ని అడిగింది మీరు.
మీరు చెప్పండి సార్ కదా, మీకేమనిపిస్తుంది మా పాస్టర్ గారు చెప్తారు.
ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి సార్, మీ సా పాస్టర్ గారితో మాట్లాడతా. అట్లా కాదండి, యేసు ఏం చెప్పాడు? నేను తాగుబోతున్నా అంటున్నాడు. హలో, చేయి చేయి.
హలో, పోయాడా పాస్టర్? ఉన్నాడా? పాస్టర్ గారు ఉన్నారా పోయారా? తమ్ముడు ఈ పాస్టర్ నెంబర్ చెప్పు, లేకపోతే రికార్డ్ అవుద్ది, ఫోన్ చేస్తారు మనోళ్ళు.
నెంబర్ చెప్పండి సార్.
ఆ?
అయిపోయింది ఇక, అయిపోయింది అయిపోయింది.
ఆ? ఈ పాస్టర్ నెంబర్ చెప్పు, ఈ పాస్టర్ నెంబరే చెప్పు ఒకసారి.
Nine four eight seven nine four eight three seven
Nine four eight three seven
nine triple seven five.
nine triple seven five ఇదేనా?
అవును.
ప్రేక్షకులారా ఖచ్చితంగా వీడికి ఫోన్ చేయండి. వీడు ఎంత డొల్లతనంగా ఉన్నాడో చూడండి. వీళ్ళకి ఏమీ తెలియదు, ఊరక ఏదో యూట్యూబ్లో పోస్టులు పెట్టి వీడియోలు పెట్టి దశంభాగాలు దొ దొబ్బు తినడం తప్ప వీళ్ళకి బైబిల్ రాదు, వీళ్ళ బొంద రాదు. మరి వీళ్ళ డొల్లతనం ఏమైందో చూశారు కదా. అలాగే ACTOR RAJU HINDU SENA subscribe చేయండి, షేర్ చేయండి, చాలా మందికి లైక్ చేస్తే మన ఛానల్ చాలా మందికి తెలుస్తుంది. మేము మీకోసమే కష్టపడుతున్నాం, తెలుసుకోండి. నిజంగా క్రైస్తవులు మారు మనసు పొంది హిందుత్వంలోకి వస్తే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. లేక అందులోనే పడి దశంభాగాలు దప్పించుకొని ఇబ్బంది పడి కాలం వృధా చేసుకుంటే కష్టం. ఓకేనా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.